Q nine న్యూస్కు స్వాగతం. ఎర్గట్ల మండల కేంద్రంలో శ్రీ సార్వజనిక దుర్గాదేవి మండలి ఆధ్వర్యంలో ఆదివారం బోనాల పండుగ నిర్వహించారు. శ్రీ సార్వజనిక దుర్గాదేవి మండలి మహిళలతో పాటు గ్రామ మహిళలు పాల్గొని మొదట పోచమ్మ దేవాలయం వద్ద పూజలు నిర్వహించి గ్రామంలోని ప్రధాన వీధుల గుండా వెళ్ళి సారుగమ్మ ఆలయం వద్ద పూజలు నిర్వహించారు. తదనంతరం దుర్గాదేవి మాత వద్ద బోనాలు సమర్పించారు. ఇట్టి కార్యక్రమంలో పండితులు రాకేష్ మహిళలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.